Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 19వ శీర్షిక ప్రభు కృప శీఘ్రముగా పొందడమెట్లు. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. ఆదుర్దాను దాని చెల్లెలు దృఢవాంఛను ఎప్పుడు నీ సహచరులుగా చేసుకో. నా బృందావనమునకు అవియే లలితయు విశాఖయున్ను. వీరిద్దరూ రాధిక చెలికెత్తెలు. శ్రీకృష్ణుని దగ్గరకు తీసుకుని పోవలసి ఉన్న, అతని దగ్గర నుంచి తీసుకుని రావలసి ఉన్న వారికే సర్వస్వతంత్రమున్నది. వీటి సావాసం ఎప్పుడూ వదలకు. అంటే ఆతుర్దాను కృష్ణుణ్ణి దర్శించవలననే దృఢవాంఛను ఎప్పుడూ వదిలిపెట్టకు. రాధాకృష్ణుల దాంపత్య సంబంధమును నిన్ను తీసుకుని వెళ్ళి చూపించగల లక్షణాలు అవే. కాబట్టి వాటిని మర్చిపోకు. వాటికి పుష్టి కలిగించే ఆహారమే పెట్టు. అనేక విధములైన ముసుగులు కప్పి వాటిని రహస్యంగా ఉంచు. ఎప్పుడు బట్టలలో ఉండిపోవడం వలన దేహమందలి ప్రతి భాగము చేతులు ముఖము కన్నా మంచి ఛాయలో ఎట్లా ఉంటాయో నీ ఆదుర్దాను దృఢవాంఛ కూడా స్థిరంగా అయ్యే వరకు రహస్యంగానే ఉంచు. విచక్షణ లేకుండా వారికి వీరికి కృష్ణుణ్ణి చూడాలనే నీ దృఢవాంఛను వెల్లడి చేయకు. భోజనం చేస్తూ ఉన్నా, నిద్రపోతూ ఉన్నా, నడుస్తున్నా, కూర్చున్నా, లేచినా ఎప్పుడు భగవంతుణ్ణే తలుచుకో. ఏ ఆట కావలిస్తే ఆ ఆట ఆడుకో, కానీ ఎప్పుడూ భగవంతుణ్ణి మనస్సులో పెట్టుకో. నీవు ఎప్పుడూ అతనిని గురించి తలుచుకుంటున్నావు కాబట్టి నీ ఇంటి పనులు చేసుకోకూడదని కాదు. యథాప్రకారం నీ ఇంటి పనులు నీవు చేసుకో, కానీ ఏ క్షణము అతనిని తలుచుకోకుండా ఉండకు. ఏ విధముగా అతనిని ఎప్పుడూ ముందు పెట్టుకో. మాయాబంధములు నిన్నప్పుడు అంటవు, నీకు శాంతిగా ఉంటుంది. శ్రీకృష్ణుని గురించి నీవు నిరంతరము ఆలోచిస్తూ ఉంటే మనస్ఫూర్తిగా అతనిని తలుచుకుంటున్నావన్నమాట. దీని నుండి ప్రేమ పుడుతుంది. నరోత్తమ ఠాకూరు రాధచే ఈ క్రింది మాటలు అనిపించి ఈ సంగతే వెల్లడి చేశాడు. నిన్ను స్తుతిస్తూ వంట ఇంట్లోకి ప్రవేశిస్తాను నాథా, అక్కడ కన్నీళ్లు కారుస్తాను నాథా, పొగ కంటిలో దూరినట్లు నటిస్తాను అని రాధ తన గాఢమైన ప్రేమను వ్యక్తం చేస్తుంది. శ్రీకృష్ణుడెవ్వరినీ తన పాదాశ్రయము దాటి బయట ఉండనీయడు. ఇంకా వానికి ఉండడానికి తావేది? గీత ఏమంటోందంటే, విష్టభ్యాహ మదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్.
అంటే ఈ విశ్వం అతనిపై ఆధారపడి అతనితో భాగమై ఉన్నదని. అంటే ఈ సంపూర్ణ జగత్తును కేవలము నా యోగశక్తి యొక్క ఒక్క అంశతోనే ధరించుచున్నాను అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెప్తున్నాడు. కాబట్టి ఎవ్వరూ శ్రీకృష్ణ చరణ పద్మములను దాటి బయట ఎక్కడా ఉండడానికి తావులేదు. ఒక్కొక్కప్పుడు కొసవెర్రి గలవాడు తన తల్లిదండ్రులు తన్ను ప్రేమించడం లేదని అనుకున్నట్లే యథార్థ జ్ఞానం లేనివాడు బాహ్య వస్తువులను మాత్రం గమనించి భగవత్కృపను తెలుసుకోలేడు. ఇప్పుడు ఆలోచించు, ఎవరిదో తప్పు నీకే తెలుస్తుంది. ఇచ్చి పుచ్చుకోవడం ఉంటే ప్రేమకు మాధుర్యం కలుగుతుంది, పుష్టి కలుగుతుంది. ఏకముఖమై ఉన్న ప్రేమ అంత తీయగా ఉండదు. నా ప్రేమకు బదులు లేకుంటే అది అసంపూర్తిగానే ఉంటుంది. అసంపూర్తి కాబట్టి అది అంత రుచ్యంగా ఉండదు. అందుకని నేను మనవి చేస్తున్నాను, నీవు న్యాయముగాను సరళంగాను ఉండు. ఆ శ్రీకృష్ణుడు కూడా అలాగే ఉంటాడు. అతడు సరళంగా ఉంటాడని నేను చెప్పడం పొరపాటు. ఎందుకంటే అతడెప్పుడూ సరళంగానే ఉంటాడు. నేను సరళంగా ఉన్నప్పుడు అతని నిజస్వరూపం నాకు గోచరమవుతుంది అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను మరల విందాము. Kusumahara Kusumahara Kusumahara.